ఈరోజు మన కోడూరు మండలం జనసేన పార్టీ మండల ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ మర్రే గంగయ్య గారి అధ్యక్షతన కార్గిల్ విజయ్ దివస్ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అమరులైనటువంటి జవాన్లకి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి యొక్క త్యాగాల్ని గుర్తు చేసుకోవడం మన ప్రతి భారతీయుడి యొక్క బాధ్యత. ఇది కార్గిల్ యుద్ధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలిసిందే. మే పదమూడు మే మూడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఆ రోజు మన ఆ రోజు మన భారత ప్రధాన మంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు రెండు దేశాల మధ్య వైరం వద్దు, మైత్రిగా ఉందామని చెప్పేసి లాహోర్ బస్సు యాత్రకు వెళ్తే దానికి ప్రతిఫలంగా ఆ రోజు ముషారఫ్ నాయకత్వంలో ఉన్నటువంటి ముషారఫ్ సైనిక కమాండర్గా ఉండి ఒక అంతకుముందు పాకిస్తాన్ స్వాతంత్ర పోరాటం జిహాదీలని మిలిటెంట్ గ్రూప్స్ ఉండేవి. వాటికి బదులుగా పాకిస్తాన్ తన సొంత సైన్యాన్ని కార్గిల్ ప్రాంతంలో ఉన్నటువంటి కొండ ప్రాంతాల్లోకి వాళ్ళు చేర్చడం జరిగింది. వాళ్ళు మన సైనికుల మీద దాడి చేయటం, ఎత్తైన పర్వత ముప్పై పోస్టులను ఆక్రమించడం జరిగింది. ఆ ముప్పై పోస్టుల్ని తిరిగి ఎలా మనం జయించగలిగామనేది మొత్తం ప్రపంచం కూడా ఆశ్చర్యపోయినటువంటి యుద్ధం అది కార్గిల్ యుద్ధం. ఫుల్ ఫ్లెడ్జ్ వారు కాకుండా జరగకుండా ఆ రోజు వాజ్పేయి గారు పరిమితమైన స్థాయిలో వేల మీటర్లు హైట్లో ఉన్నటువంటి పర్వత శిఖరాలని అధిరోహించి మన సైనికులు ఎంతో వీరోచితంగా పోరాడారు పోరాడారు. ఐదు వందల ముప్పై రెండు మంది భారత సైనికులు ఆ కార్గిల్ యుద్ధంలో ప్రాణాలు విడిచారు. వారందరికీ కూడా మేము జోహార్లు అర్పిస్తున్నాం. అలాగే అమెరికన్ లెక్కల ప్రకారం వాళ్ళు ఏడు వందల పైగా పాకిస్తాన్ సైనికులు చనిపోయారు. కానీ నాలుగు వేల వరకు పాకిస్తాన్ సైనికులు ఆ యుద్ధంలో చనిపోయారని చెప్పేసి మన ప్రభుత్వ లెక్కలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇంకో విషయం కూడా ఏంటంటే మన భారత ప్రభుత్వం వాళ్ళ పాకిస్తాన్ సైనికులు వాళ్ళ సైనిక శరీరాలని చనిపోయినటువంటి సైనికుల శరీరాలను కూడా వాళ్ళు తీసుకెళ్ళటానికి సన్నద్ధంగా లేని పక్షంలో మన భారత ప్రభుత్వం శత్రువులకు కూడా వాళ్ళ ఆచారాల ప్రకారం ధర్మ ధర్మబద్ధంగా వాళ్ళ దాన సంస్కారాలు చేసి మన ప్రపంచంలో అందరూ మెచ్చుకోదగినటువంటి దాన సంస్కారాలు చేసినటువంటి సంస్కృతి మన భారతదేశం. నేను ఒక భారతీయుడిగా, భారతదేశంలో పనిచేసినటువంటి సైనికుడిగా ఈ మన భారతదేశ సైన్యం గురించి కానీ, మన త్రివిధ దళాల పోరాటం గురించి కానీ యావత్ ప్రపంచం ఎంత మెచ్చుకుంటుందో నేను అంత గర్వపడుతూ ఉంటాను. మన సైనికులు అంత స్ట్రాంగ్గా ఉన్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఈరోజు ఈ కార్గిల్ దివాస్, విజయ్ దివాస్ మన భారతదేశం మొత్తం అలాగే వివిధ దేశాల్లో ఉన్నటువంటి మన భారతీయులందరూ కూడా ఎంతో సంతోషంగా గర్వంగా జరుపుకోవడం చాలా ఆనందించదగ్గ. వాళ్ళందరికీ కూడా సెల్యూట్, వాళ్ళకి నా అభినందనలు. అలాగే చెప్పదలుచుకున్నాను, మన మన దేశం మీదకి అనేక దేశాలు దాడులు చేస్తూనే ఉన్నాయి. మన సైనికులు కానీ అనేక ప్రతి దాడులు చేసి వాళ్ళని ఎదుర్కోవడం జరుగుతూనే ఉంది. ఎప్పుడు కూడా మనదే విజయం సాధిస్తున్నాం. కానీ ఇప్పుడు మనం ఒక దేశం సుస్థిరంగా ఉండాలన్నా, దే నిజాయితీగా ఉండాలన్నా, భారతదేశానికి ఏ విధమైన హాని కాకుండా ఉండాలన్నా కానీ ఒక దేశానికి ఒక రోల్ మోడల్గా నిలిచినటువంటి వ్యక్తి ఒక పార్టీని స్థాపించాడు. ఆ వ్యక్తి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు. శ్రీ కొ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయనకి దేశం అన్న మానవ అమితమైన ప్రేమ, మానవతావాది. ఆయన స్వార్థం లేని రాజకీయ నాయకుడు దేశంలో ఉండాలి. ముందు మన స్వరాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, రాష్ట్రంలో అవినీతి లేని ప్రభుత్వం రావాలి, హంతకులు అలాగే దోపిడీదారులు వాళ్ళని శిక్షించాలనే ఉద్దేశంతో జనసేన పార్టీ స్థాపించి ఎన్నో కష్టాలు ఎదుర్కొని సొంత డబ్బుని ఖర్చు చేసి అలాగే తన సంపాదన కూడా వదులుకొని ప్రజల కోసం అలుపెరగని త్యాగం చేసి పది సంవత్సరాలు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఇంత సుస్థిరమైన అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి ప్రపంచం మెచ్చుకోదగిన రాజకీయ వ్యవస్థ మన ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారి వల్లేనని చెప్పేసి నేను చాలా గర్వంగా చెప్తున్నాను. దీన్ని అందరూ స్వీకరిస్తారని కూడా స్వీకరిస్తున్నారని కూడా నేను భావిస్తున్నాను. అలాగే ఆయన సినిమా రంగంలో ఉన్నప్పుడు కూడా ఆయన అభిమానులు ఎప్పుడు కూడా ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటాడు. ఈరోజు రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి పార్టీ మీటింగ్లు కానీ అది కానీ ఇది కానీ ఏదో ఒక విధంగా ప్రమాదవశాత్తు పార్టీ కార్యకర్త ఏదైనా అనుకోకుండా ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగినా లేదా యాక్సిడెంటల్గా డెత్ అయినా వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా ఆర్థికంగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పి ఒక సభ్యత్వ నమోదు ప్రక్రియ మొదలుపెట్టి క్రియాశీలక సభ్యత్వం ఐదు వందల రూపాయలు రుసుముతో ఆయన ప్రారంభించారు. దానికి ప్రతిఫలంగా ఏదైనా యాక్సిడెంట్ అయితే యాభై వేల రూపాయలు, అలాగే అనుకోకుండా ఏదైనా దుర్ఘటన జరిగితే యాక్సిడెంటల్గా దానికి ఐదు లక్షల రూపాయలు దానికి పేమెంట్ కూడా కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. కాబట్టి నేను జనసేన కార్యకర్తలకు కానీ లేకుంటే పవన్ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ ఐదు వందల రూపాయలు పేమెంట్ చేసి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అందించి ఈ సభ్యత్వం స్వీకరించి కుటుంబ సుస్థిరత అలాగే ఆర్థిక సుస్థిరత కూడా ఒకవేళ ఇన్ కేసు ఏమన్నా జరిగితే తర్వాత కుటుంబ సభ్యులు ఇబ్బంది లేకుండా ఆర్థికంగా కూడా వాళ్ళకి సహాయం అందిస్తారు. కాబట్టి అందులో అందరూ కూడా మంచి పాత్ర పోషించి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కృషి చేసి ఈ సభ్యత కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు గారికి, చేసినటువంటి నాయకులకి, అలాగే పత్రికా విలేకరులు, జర్నలిస్టులు అందరూ కూడా నా ధన్యవాదాలు. జై జనసేన, జై హింద్.
నాలుగో విడత పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన పార్టీ స్థాపించినాక నాలుగో విడత మన సభ్యత్వాలు నమోదవుతున్నాయి. నాలుగో విడత నాలుగో విడతలో టైం దగ్గరికి వచ్చింది కనుక రెండు రోజులు మూడు రోజులే ఉంది. బాగా కొంచెం కార్యకర్తలు ఉత్సాహంగా ముందుకెళ్ళి ప్రతి ఇంటి ఇంటి తిరిగి సభ్యత్వాలు నమోదు చేయాలని ప్రార్థిస్తున్నాం. అట్లాగే మన నాయకుడు ఏమో ఏమో ఏదైతే చెప్పాడో దాన్ని దాన్నే పాటిద్దాం. మనం కార్యకర్తలు మన ఇది చేయకుండా సభ్యత్వం నమోదు మాత్రం బాగా గట్టిగా చెయ్యి. గతంలో గతం కన్నా డబల్ చేయాలి ఈసారి. దాంట్లో అందరూ వాలంటీర్లు అందరూ కృషి చేసి దాన్ని ఇంకా ఇంటింటికి వెళ్ళి స్పీడ్గా చేస్తే ఈ రెండు రోజులే ఉంది కనుక కొంచెం బాగా గట్టిగా చేయాలి. రెండు రోజులు బాగా కష్టపడాలి. దాంట్లో మన కార్యకర్తలు బాగా కృషి చేయాలి. గతం కన్నా ఎక్కువగా చేయాలి. సభ్యత్వాలు సభ్యత్వాలు వివరించి చెప్పి మన సభ్యత్వం విలువ ఏంటి అనేది వాళ్ళకి చెప్పి చేయించాలి. మన యాదృచ్ఛికంగా జరిగితే కావాలని జరగవు. యాదృచ్ఛికంగా జరిగేటికి మనం కట్టేది ఐదు వందలు అయితే కళ్యాణ్ గారు పదిహేను వందల యాభై అంత కడుతున్నాడు. దానికి యాదృచ్ఛికంగా జరిగేదానికి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగితే యాభై వేలు, లేదంటే దుర్ఘటన జరిగితే ఐదు లక్షలు. ఇవన్నీ వివరించి వాలంటీర్లు చెప్పి కొంచెం సభ్యత్వాలు బాగా స్పీడ్గా చేయాలని కోరుకుంటున్నాను.